హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Samyu Vlogs. ముందుగా అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. సో రథసప్తమి రోజు నేను నా డే ఎలా స్టార్ట్ అయిందో మీకు చూపిస్తున్నాను ఈ వ్లాగ్లో. మొత్తం ఆఫ్టర్నూన్ వంటల వరకు చూపిస్తాను, తప్పకుండా చూడండి. ముందుగా నేనైతే ఈ ఇత్తడి గిన్నెకి బాగా శుభ్రం చేసేసుకొని ఇంకా గంధం రాసి బొట్లు పెడుతున్నాను అనమాట. ఇందులో పాయసం చేసుకోవాలి కదా, అందుకని ఇత్తడి గిన్నెని రెడీ చేసుకున్నాను. ఇంకా అందులో ఒక ప్యాకెట్ మిల్క్ వేస్తున్నాను. ఇంకా దాంతోపాటు ఇంకొన్ని మిల్క్ పాలు కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. అయితే ఇది యాక్చువల్గా సూర్యుడిని చూస్తూ మనం మేడ మీదైనా బాల్కనీలోనైనా ఆవు పిడకల మీద పెట్టి మనం వేడి చేస్తూ అందులో పాయసం చేసుకుంటాము. బట్ ఇక్కడ ఏంటంటే ఈ అపార్ట్మెంట్లో మనకు అవన్నీ కుదరవు కాబట్టి నేను ఇలా స్టవ్కే ఇంకా దీని మీద చేయాలని డిసైడ్ అయిపోయి స్టవ్ని నైటే బాగా తుడిచిపెట్టుకున్నాను. ఆ తర్వాత ఇప్పుడు మార్నింగ్ వచ్చి దానికి కూడా బొట్టు పెట్టి పాలనైతే పొంగించుకొని అందులో బియ్యం వేసి పాయసం చేసుకుంటున్నాను అనమాట. సో స్టవ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు గిన్నెతో పాలైతే పెట్టుకుంటున్నాను. ఇంకా మిగిలిన పాలను కూడా ఇప్పుడే వేడి చేసుకొని సైడ్కి పెట్టేసుకుంటున్నాను అనమాట. అయితే ఇందులో వేసే బియ్యంకి మనం ముందుగా కొన్ని బియ్యం ప్లేట్లో తీసుకొని అందులో కొద్దిగా నెయ్యిను కూడా వేసుకొని బాగా కలిపి ఆ బియ్యాన్ని మనం ఈ పాలు పొంగిన తర్వాత వేసుకోవాలి. సో నెయ్యిని బాగా కలిపేసుకుంటున్నాను బియ్యంలో. అయితే దీంట్లో కలుపుకోవడానికి చెరుకు ముక్క కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే పాలు అయితే పొంగుతున్నాయి. ఇంకా పొంగేలోపు ఇలా వేసేసుకోవాలి. సో ఇది ముహూర్తం టైం ఉంటుంది కదా మనకి, ఆ టైంలోనే పాలు పొంగించుకుంటే మంచిది. సో చెరుకు ముక్కని నేను హాఫ్గా కట్ చేసేసి ఇలా స్పూన్ లాగా మనం కలుపుకుంటాం అన్నమాట. ఇదే రథసప్తమికి దేవుడికి ఇచ్చే ప్రసాదం, మెయిన్ ప్రసాదంగా ఈ పాయసాన్ని అయితే వండుకుంటున్నాను.
కొద్దిగా నేను వాటర్ని కూడా యాడ్ చేసుకొని పాలల్లో పాయసాన్ని అయితే వండుకుందాము. ఎందుకంటే అది ఫుల్ క్రీమ్ కదండి, మిల్క్ థిక్గా అయిపోతుంది. సో అందుకే కొంచెం వాటర్ని కూడా వేసి కలుపుకుంటున్నాను. ఈలోపు నేను ఈ చిక్కుడుకాయలతో రథాన్ని తయారు చేస్తున్నా. ఇది నేను ముందు రోజు యూట్యూబ్లో చూశాను అనమాట, ఎలా తయారు చేయాలి అనింది. సో ఈరోజు నేనైతే ట్రై చేశాను, బాగానే వచ్చింది. మెయిన్ ఈ పూజలో మనకి రథం కూడా మెయిన్ కాబట్టి ఈ చిక్కుడుకాయలతో తయారు చేసుకుంటున్నాను. ఈలోపు మనకి బియ్యం అనేది ఉడుకుతుంది. ఏం లేదు, ఒక 4 చిక్కుడుకాయలని ఇలా టూత్ పిక్స్ సహాయంతో మనం అటాచ్ చేసుకోవాలి అంతే. ఆ పైన గోపురంలాగా ఇంకా మిగిలిన చిక్కుడుకాయలు కూడా పైన పెట్టేసుకోవాలి. సింపులే, ఈజీగానే వచ్చేసింది. ఇంకా చిక్కుడుకాయ కూడా ఫ్రెష్గా ఉండడం వల్ల కరెక్ట్గా నిల్చుందనమాట. అదే వాడిపోయినట్లుంటే అంత బాగా నిల్చోదు, స్ట్రాంగ్గా అనిపించదు అనమాట. సో ఫ్రెష్గా ఉండడం వల్ల ఏంటంటే ఇవన్నీ జరిగాయి. మొత్తానికైతే అలా కష్టపడి ఏదో రథాన్ని అయితే తయారు చేశాను, బాగానే కుదిరింది. ఇంకా సూర్యుడి వాహనము రథం కాబట్టి మనం తప్పకుండా ఈ రథాన్ని అయితే తయారు చేసుకోవాలి రథసప్తమికి. సో కింద పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఇంకా పైన గోపురం లాగా పెట్టేస్తే అయిపోతుంది అనమాట. సో అంత డీటెయిల్గా నేను చూపించలేదు కానీ మొత్తానికైతే రథం అయితే రెడీ అయిపోయింది. దీనికి కూడా మనం బొట్లు పెట్టుకోవాలి. చూసారా ఎంత బాగుంది కదా. ఇప్పుడైతే పాయసం కూడా ఉడుకుతూ ఉంది. సో పాలన్నీ చిక్కబడి అసలు పాయసం తిన్నాక కోవా తిన్నంత ఫీలింగ్ వచ్చిందండి, చాలా బాగా వచ్చింది పాయసం కూడా. దానికి కూడా బొట్లు పెట్టుకొని ఇలా రెడీ చేసేసుకున్నాను. రథం కూడా చాలా అందంగా ఉంది. ఇంకా ఈలోపు ఇంకా పూజా రూమ్ అయితే క్లీన్ చేసేసుకుని పూలన్నీ పెట్టుకుని రెడీగా పెట్టేసుకున్నాను. పాయసం అవడమే లేటు, ఇంకా దీపం పెట్టేసుకోవాలి. ఇంకా పాయసం అయితే అయిపోయింది. తర్వాత దీపం కూడా పెట్టేసుకున్నాను.
ముందు ఇంట్లో దీపం పెట్టేశాక బయట బాల్కనీలో సూర్యుడిని చూస్తూ రథంని పెట్టేసి రథానికి కూడా మనం పూజ చేసేసుకోవాలి. ఇంకా రేగిపళ్ళు, చెరుకు ముక్కలు అన్నీ పెట్టేసుకుని పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ రోజు నుంచి సమ్మర్ అన్నది స్టార్ట్ అయిపోతుంది మనకి. సో రెడీగా ఉండాలి మనం. ఇంకా బయట అయితే ఇలా గడప ముందు నేను స్టిక్కర్ అతికిపించుకున్నాను, ఎందుకంటే నాకు పెద్దగా ముగ్గులు రావు. సో అందుకే స్టిక్కర్ వేయించేసుకున్నాను. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అలా రెస్ట్ తీసుకున్నాక వంట అయితే స్టార్ట్ చేసేసానండి. ముందుగా చిక్కుడుకాయలతో వంట చేద్దామనేసి పొయ్యి మీద కుక్కర్ పెట్టేసుకున్నాను. ముందుగానే చిక్కుడిని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా పెసరపప్పుని నానబెట్టుకున్నాను. ఇది దేనికి అంటే తోటకూర చేద్దామనేసి పెసరపప్పుని కూడా నానబెట్టుకున్నాను అనమాట. ముందుగా చిక్కుడుకాయలతో నేను గ్రేవీ కర్రీ మొన్న మీకు చూపించే ఉన్నాను కదా, చిక్కుడు ఇంకా మినప వడియాలతో కర్రీ చేశాను అనేసి, సేమ్ అదే కర్రీ చేశాను. బట్ నా దగ్గర మినప వడియాలు లేవు, అవి లేకుండానే చేశాను అనమాట. ఇలా చేసుకున్నా బాగానే ఉందనిపించింది. సో ఒకటి గ్రేవీ కర్రీ, ఇంకొకటి ఏంటంటే తోటకూరతోని నేను పెసరపప్పు వేసి ఫ్రై లాగా చేసుకున్నాను అనమాట. ముందుగా చిక్కుడుకాయలని తాలింపులో వేసి కొంచెం ఫ్రై చేసుకున్నాక మిక్సీ జార్లో ఆవాలు, నువ్వులు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నువ్వులు వేసుకున్నాను. ఇంకా జీలకర్ర కొంచెం, ఎండుమిర్చి కొంచెం ఎక్కువగానే వేసుకుంటే కారం అదొకటే కాబట్టి కొంచెం ఎక్కువగానే పడతాయి. సో ఎండుమిర్చి అన్నీ వేసుకొని కొద్దిగా పసుపు కూడా వేసుకున్నాను. ఇంకా వాటర్ వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈలోపు టమాటాస్ని కూడా కోసి పెట్టేసుకున్నాను ఈ గ్రేవీ కర్రీకి. చిక్కుడుకాయ అయితే ఫ్రై అవుతుంది. చిక్కుడుకాయలన్నీ ఫ్రై అయిపోయాక ఇంకా నేను టమాటాన్ని వేసుకుని ఒకసారి కలుపుకుంటున్నాను. ఇంకా తర్వాత ఇలా ముందుగానే పేస్ట్ చేసుకున్నాం కదా, అదంతా వేసుకొని బాగా కలిపేసి మామిడి ఉరుగులు 2 వేసుకొని కొద్దిగా వాటర్ వేసి విజిల్ పెట్టేస్తే అయిపోయినట్టే.
ఇంకా సాల్ట్ కారం ఇక్కడ చూసుకోండి, సరిపడా ఉండాలి, అప్పుడే బాగుంటుంది కర్రీ అయితే. సో ఇలా కలిపేసుకొని కొంతసేపు పోయాక ఇలాగ 2 ఒరుగులు వేసుకుంటున్నాను. మామిడి ఒరుగులు కొంచెం కడిగేసి వేసుకుంటున్నాను. ఇంకా సరిపడా వాటర్ అయితే వేసేసుకొని మూత పెట్టి విజిల్ ఇచ్చేయాలన్నమాట. ఇక్కడ మీకు నచ్చితే మినప వడియాలు ఉంటే కనుక వేసుకోండి, లేకపోతే ఇలా చేసుకున్నా బాగానే ఉంది. సో ఇలా మూత పెట్టేసి ఒక విజిల్ పెట్టేసుకుంటే సరిపోతుంది. చిక్కుడుకాయ తొందరగానే ఉడికిపోతుంది. ఇంకా నెక్స్ట్ నేను తోటకూరకి ఇలా కళాయిలో ఆయిల్ వేసుకుని కొద్దిగా పోపు వేసుకుంటున్నాను. పోపు అంతా బాగా ఫ్రై అయిపోయాక తోటకూరను వేసేసుకుంటున్నాను. ఈరోజు యాక్చువల్గా ఉల్లిపాయ పడదు, మాకు వెల్లుల్లి కూడా పడదు వంటల్లో. సో అందుకనే ఓన్లీ పెసరపప్పుతోనే చేస్తున్నాను. ఇది యాక్చువల్గా ఉల్లిపాయ, టమాటా, పెసరపప్పు మూడు వేసి చేస్తే చాలా బాగుంటుంది ఈ కర్రీ. అంటే గుజ్జు కూరలాగా వస్తుంది అన్నమాట ఇది కూడా. సో ఉల్లిపాయ వేయకూడదు కదా అనేసి ఇంకా నేను టమాటా కూడా స్కిప్ చేసేసాను. ఓన్లీ పెసరపప్పు తోటకూరతోనే చేస్తున్నాను అనమాట. సో ఇలా అయినా బాగానే ఉంది. జస్ట్ ఉప్పు కారం వేసేసాను అంతే లాస్ట్లో. మొత్తం పెసరపప్పు బాగా ఉడికిపోయిన తర్వాత ఉప్పు కారం వేసుకొని దించేయడమే. సింపుల్గా అయిపోతుంది, ఈజీగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. తోటకూర ఒక్కటే చేస్తే మనకి తక్కువ క్వాంటిటీలో అవుతుంది కాబట్టి ఇలా పప్పును మిక్స్ చేసుకుంటే కొంచెం కనిపిస్తుంది అన్నమాట కూర, అండ్ టేస్ట్ కూడా మారుతుంది. ఇందులో ఉల్లి టమాటా వేస్తే ఇంకా బాగుంటుంది. కొన్నిసార్లు పెసరపప్పు లేనప్పుడు దుంప కూడా యాడ్ చేసుకోవచ్చు. ఉల్లి, టమాటా, దుంప, తోటకూర ఇలా కూడా చేసుకోవచ్చు మనం. సో తోటకూరనంతా వేసేసి ఒకసారి బాగా కలిపేస్తున్నాను. సో ఆ తర్వాత ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పును కూడా వేసుకున్నాను. ఇది కూడా బాగా కలిపేసుకొని ఇక్కడైతే ఫస్ట్ నేను సాల్ట్ వేయట్లేదు, ఎందుకంటే పప్పు ఉడకదేమో అనేసి. కొద్దిగా వాటర్లోనే అదే మగ్గాలన్నమాట. సో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని మూత పెట్టేస్తే కొంచెం బాగా ఉడికిపోతుంది. ఇంకా అప్పుడు సాల్ట్ కారం వేసుకోవాలి.
సో ఇక్కడైతే నేను వాటర్ని యాడ్ చేస్తున్నాను. కొంచెం కొంచెం యాడ్ చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ ఎక్కువైనంత బాగోదు కాబట్టి. ఇంక ఈలోపు కుక్కర్ విజిల్ అయితే వచ్చేసింది చిక్కుడుకాయ కూర. మూత తీసి నేను మళ్ళీ దగ్గరగా అయ్యేటట్టు వేడి చేసుకొని దించేసాను. ఇంకది ఇక్కడైతే పెసరపప్పు కూడా బాగా ఉడికిపోయింది. ఇంకా సాల్ట్ కూడా వేసేసుకున్నాను. ఇంకా కారం కూడా వేసుకున్నా. ఉప్పు, పసుపు, కారం అంతే, అందులో ఏమీ లేదు. ఇంకా కొంచెం తాలింపు పెట్టుకున్నాము, పెసరపప్పు, తోటకూర అంతే. కొద్దిగా వాటర్ వేసుకుని ఒక్కసారి మళ్ళీ మూత పెట్టి ఒక 5 నిమిషాలు వదిలేసామంటే ఇంకొంచెం పెసరపప్పు అయితే బాగా ఉడికిపోతుంది అనమాట. సో అంతా అయిపోయిందండి, లాస్ట్ ఫైనల్లో ఉంది. ఈ కూర కూడా అయిపోయినట్టే. ఇంకా లంచ్లోకి ఇలా ప్లేటింగ్ చేసుకుంటున్నాను. రైస్ వేసుకొని ఇంకా చిక్కుడుకాయ కూర అండ్ తోటకూర. సో అదండి ఈరోజు బ్లాగ్. రథసప్తమి అయితే చేసుకున్నాము. వీలున్నంత వరకు పూజలు అనేవి చేసుకుంటేనే మంచిది. ఇలా చేసుకోవాలి అలా చేసుకోవాలని కాదు, జస్ట్ మీరు కొంచెం ప్రసాదం పెట్టేసి ఒక 2 పూలతోనైనా పూజ చేసేసుకోవచ్చు. సో పూజ అయితే అలా అయిపోయిందనమాట. మళ్ళీ నా వచ్చే వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు bye, thank you, take care.